గారికి, కవిత గారికి, సుబ్రహ్మణ్యం గారికి, సంగమేశ్వర్ గారికి, రాజమౌళి గారికి, అదేవిధంగా మా మండల ముఖ్య నాయకులకు, ఎంఈఓ శ్రీనివాస్ గారికి, నా ముందున్నటువంటి స్థానిక కౌన్సిలర్లకు, నా ముందున్నటువంటి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి నా మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మా మహిళలకు ప్రత్యేకంగా ఇవాళ మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి మరి మీ అందరు కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీ అందరు తెలుసు, మరి నన్ను గెలిపించి పద్నాలుగు నెలలు అవుతా ఉన్నది. మరి పద్నాలుగు నెలల్లోనే బ్రహ్మాండంగా మన మెదక్ నియోజకవర్గాన్ని మరి విద్యా వైద్యంలో మెరుగుపరిచే విధంగా అందరం కూడా పనిచేస్తూ ఉన్నామని చెప్పి అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అదే కాదు, మన రామాయంపేట మండలికి మనం గెలిచిన తర్వాత ఒక ఎస్సీ హాస్టల్, ఒక ఎస్టీ హాస్టల్, ఒక ఎస్టీ కాలేజ్, ఒక ఎస్టీ కాలేజ్, అదేవిధంగా మరి ఇక్కడ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మనం శాంక్షన్ చేయడం జరిగింది. మా ఒక ముఖ్య ఉద్దేశం మా ఒక ముఖ్య ఉద్దేశం మన భవిష్యత్ తరాలు, మన పిల్లలు బ్రహ్మాండంగా మరి విద్యావంతులు కావాలా, బ్రహ్మాండంగా చదువుకోవాలా, మరి ఉన్నతమైన స్థానాలకు పోవాలనేదే మరి మా ముఖ్య ఉద్దేశం. మరి దాంట్లో భాగంగా మరి మెదక్ నియోజకవర్గంలో మెదక్ నియోజకవర్గంలో మనం గెలిచిన వెంటనే మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ చేపించడం జరిగింది అని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. గత పదేళ్ళు గుట్టిగానే మరి వృధా చేసిన చరిత్ర మరి గత పాలకులది అని కూడా అని కూడా మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి అదే కాకుండా మనం గెలిచిన వెంటనే ఒక కస్తూర్బా స్కూలు, ఒక model school college, girls degree college, Young India integrated school, మరి మహిళలకు మరి బ్రహ్మాండంగా విద్య అందించే విధంగా మరి ఇంకా ఇంకా కార్యక్రమాలు కూడా మరి మేము భవిష్యత్తులో చేయబోతా ఉన్నామని చెప్పి మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఇవాళ అశోక్ సింగల్ శిశు మందిర్ రామాయంపేట మూడవ వార్షికోత్సవం రావడం చాలా సంతోషం. కాబట్టి ఇదే విధంగా మరి బ్రహ్మాండంగా ఇంకా భవిష్యత్తులో మరి ఇంకెన్నెన్నో వార్షికోత్సవాలకు కూడా రావాలని చెప్పి మరి కోరుకుంటూ, మరి మీ అందరు కూడా ఒక్కొక్కసారి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.
ఆంగ్ల మాధ్యమం విద్యాలయాలు ఏర్పాటు కావడంతో మరి సుమారు రెండు వేల సంవత్సరంలో మన పాఠశాలను మూసివేయాల్సి వచ్చింది. ఆ రోజుల్లో మరి శ్రీ కృష్ణారెడ్డి గారు మన ముందున్నటువంటి పెద్దలు ఆ యొక్క పాఠశాల పాఠశాల కోసం మూడున్నర ఎకరాల స్థలం సేకరించడం, శాశ్వత భవనాన్ని నిర్మించడం కూడా జరిగింది.
అలాగే మరి తిరిగి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం మరి మన ప్రస్తుత పాఠశాల శ్రీ అశోక్ సింఘాల్ శిశు మందిర్ పేరుతో ప్రస్తుత పాఠశాల కూడా శ్రీ కృష్ణారెడ్డి గారు పూర్తిగా ముందుండి ప్రారంభించడం జరిగింది. మొదటి సంవత్సరం యాభై ఐదు మంది విద్యార్థులతో ప్రారంభమై ప్రస్తుతం రెండు వందల యాభై మంది విద్యార్థులతో పాఠశాల నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం ఎల్కేజీ నుండి ఐదవ తరగతి వరకు ఆంగ్ల మాధ్యమంలో మరి విద్యాబోధన జరుగుతుంది. మరి పన్నెండు మంది ఆచార్యులు, నలుగురు కర్మచారిణులు ఆ, ప్రస్తుతం పనిచేస్తున్నారు. నేషనల్ ఎడ్యుకేషనల్ ప్రోగ్రాంలో భాగంగా మరి మన నూతన విద్యా విధానం ఆధారంగా ఆధారభూత విషయాలు, సదాచారం, సంగీతం, యోగా, శారీరక వంటి అంశాలలో మరి చక్కటి బోధనలు మరి అందించడం జరుగుతుంది. ఇక్కడ జిల్లా స్థాయిలో జ్ఞాన విజ్ఞాన మేళ.